Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు గారు కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే దుకాణదారులు అంటే షాపులు ఉన్నాయో వారికి ఇది ఒక బ్యాడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ప్రక్షాళనలో భాగంగా అనేక చర్యలు చేపడుతున్నారు టీటీడీ ఈవో శ్యామలరావు గారు. అలాగే చైర్మన్ కూడా తిరుమలలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలని కూడా ఆదేశించారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆలయ పవిత్రతను కాపాడే విధంగా కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. తిరుమలలో పర్యటనకు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి భక్తులకు కూడా వాళ్ళందరికీ కూడా గుర్తుండిపోయే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆ రకంగా చర్యలు కూడా తీసుకుంటున్నామని కూడా ఆయన చెప్పారు. అన్నప్రసాదాలు కావచ్చు, లడ్డూ ప్రసాదం నాణ్యత పెంచామని కూడా గుర్తు చేశారు. క్యూ లైన్లో వేచి ఉండే సమయాన్ని కూడా తగ్గించాం. బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నాం. తిరుమలలో పారిశుద్ధ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా చూపాం. రెండు వేల నలభై ఏడులో తిరుమల విజన్లో భాగంగానే అనేక కార్యక్రమాలు కూడా చేయాలని దాతలు నిర్మించినటువంటి అతిథి గృహాల్లో కూడా ఇరవై గృహాలు ఆధ్యాత్మిక పేర్లు పెట్టాము. అలాగే అలిపిరి నడక మార్గంలో సౌకర్యాలు కూడా, తిరుమలలో పార్కింగ్ సౌకర్యాలు పెంచాలి. అలాగే అన్యమత ఉద్యోగస్తుల బదిలీలపైన కూడా న్యాయపరంగా వెళ్తున్నాం. తిరుమలలో అనధికారిక దుకాణాల వల్ల కూడా భక్తులు ఇబ్బందులు పడుతున్నారని, త్వరలో వీటిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. లడ్డూ ప్రసాదానికి స్వచ్ఛమైనటువంటి నెయ్యిని కూడా వినియోగిస్తున్నాం. దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానంకు అనుసంధానంగా ఉన్నటువంటి ఆలయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కన్సల్టెన్సీల ద్వారా కూడా ఆలయ అభివృద్ధి కూడా పనులు కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్పుకొచ్చారు. అలాగే పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద కూడా పార్కింగ్ సమస్యలు ఉన్నాయని, ఆకాశగంగా పాప వినాశనం తీర్థాలకు భక్తులకు తాకిడి పెరిగింది, ఆ తీర్థాలు అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ విభాగంలో లోటుపాట్లు కూడా జరిగాయని, ఈ లోటుపాట్లు జరగకుండా ఇక ఒక కమిటీ వేస్తున్నాం. ఆరుగురు అంటే గత ఆరు నెలలుగా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అధికారులు బాగా పనిచేస్తున్నారని, దర్శన టికెట్లు ఇస్తున్నామని కూడా భక్తులు మోసం చేసేవారిని కూడా పట్టుకున్నారు. ఇలా వీటన్నింటికి సంబంధించి కూడా శ్యామలరావు గారు కొంత స్పష్టత ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే దుకాణదారులు ఉన్నారో వాళ్ళకు కూడా ఒక రకంగా నిబంధనలకు ఉల్లంఘనను ఎవరు చేస్తారో వారికి వాళ్ళ షాపులు కూడా సీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.